ఇది 7 శతాబ్దాల నాటి మాట. అప్పట్లో ప్రపంచాన్ని ప్రస్తుత కరోనా మాదిరిగా plague మహమ్మారి వైరస్ పట్టి కుదిపేస్తుంది. ఎంతమంది చనిపోయారో లెక్కల్లేవు. మానవాళి చరిత్రలో నమోదైన అత్యంత భీకర మహమ్మారిని బ్లాక్ డెత్ అని వ్యవహరిస్తున్నారు. 13వ శతాబ్దం మధ్య కాలంలో యూరప్ అంతటిని కబళించిన plague మహమ్మారి జనాభాలో సగం మందిని బలి తీసుకుంది. కేవలం తవ్వకాల వల్లే ఆనాటి బీభత్సం వివరాలు బయటపడుతున్నాయి. అయితే 700 ఏళ్ల కిందటి plague మహమ్మారి మన ఆరోగ్యంపై ఇంకా ప్రభావం చూపుతోందా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఎందుకంటే ఈ విషయంపై ఎంతో కాలంగా శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తున్నారు. అందులో భాగంగా లండన్లోని plague సమాధుల్లో గల మానవ అస్థిపంజరాలను జన్యు విశ్లేషణకు ఉపయోగించారు. ఆనాటి plague మహమ్మారి మానవాళి జన్యువుల మీద వేసిన ముద్ర ఇప్పటికీ కొనసాగుతోందని, మనుషుల ఆరోగ్యాన్ని అది ప్రభావితం చేస్తూనే ఉందని పరిశోధకులు చెప్తున్నారు. ఓ అధ్యయనంలో శతాబ్దాల కిందటి సదరు అస్థిపంజరాల డిఎన్ఏను విశ్లేషించినప్పుడు ఆ కాలంలో జన్యు పరివర్తనం చెందటం వల్ల జనం ఆ ప్లేగును తట్టుకుని మనగలిగారని వెల్లడైంది. అయితే అవే జన్యు పరివర్తనలకు ఇప్పుడు ప్రజలను ప్రభావితం చేస్తున్న ఆటో ఇమ్యూన్ జబ్బులకు సంబంధం ఉందని కూడా శాస్త్రవేత్తలు గుర్తించారు. నాటి బ్లాక్ డెత్ల వల్ల దాదాపు 20 కోట్ల మంది జనం చనిపోయినట్లు అంచనా. అంతటి భారీ ఘటన మానవ పరిమాణం మీద ప్రభావం చూపి ఉండాలని పరిశోధకులు భావించారు. దీంతో ఆ కాలానికి సంబంధించిన 206 అస్థిపంజరాల నుంచి డిఎన్ఏ సేకరించి విశ్లేషించారు. బ్లాక్ డెత్ వ్యాప్తికి ముందు, అది వ్యాపించిన కాలంలో, అది ముగిసిన తర్వాతి కాలంలోని అస్థిపంజరాల నుంచి ఈ డిఎన్ఏ నమూనాలు సేకరించారు. లండన్లో సామూహిక ఖననాలు చేసిన ఈస్ట్ స్మిత్ఫీల్డ్ plague గుంతల నుంచి తవ్వి తీసిన ఎముకలు, డెన్మార్క్ నుంచి తెప్పించిన నమూనాల మీద ఈ విశ్లేషణ నిర్వహించారు. పరిశోధకులు అస్థిపంజరాల దంతాల నుంచి డిఎన్ఏను సేకరించి విశ్లేషించారు. ఈ నేపథ్యంలో ERAP2 అనే జన్యువుల్లో జరిగిన మార్పులను ఈ అధ్యయనంలో గుర్తించారు. ఆ వివరాలను నేచర్ జర్నల్లో ప్రచురించారు. సరైన జన్యు పరివర్తనతో ఆ ప్లేగును తట్టుకొని మనగగలిగే అవకాశం 40% ఎక్కువ ఉంటుంది. నిజానికి అది చాలా భారీ ప్రభావం. మానవ జన్యుపటంలో ఇలాంటి దాన్ని గుర్తించడం ఆశ్చర్యం కలిగించే అంశంగా చెప్తున్నారు పరిశోధకులు. శరీరం మీద దాడి చేసే ఏ రకమైన సూక్ష్మజీవులనైనా అంతం చేసే ప్రోటీన్లను ఈ జన్యువు తయారు చేస్తుంది. అలా అంతం చేసిన ఆ సూక్ష్మజీవుల అవశేషాలను రోగనిరోధక వ్యవస్థకు చూపించడం ద్వారా శత్రువును మరింత సమర్థవంతంగా గుర్తించడానికి వీలవుతుంది. ఆపై వాటిని నిర్వీర్యం చేయడానికి కావలసిన వ్యవస్థను ఈ ప్రోటీన్లు సిద్ధం చేస్తాయి. ఇదంతా వినడానికి వింతగా ఉన్నా మన శరీరంలో నిత్యం జరిగే ప్రక్రియగానే చెప్తున్నారు పరిశోధకులు. ఈ జన్యువు విభిన్న రకాలుగా ఉంటుంది. వీటిలో పనిచేసే జన్యువులు, ఏ పని చేయని జన్యువులు ఉంటాయి. ఈ జన్యువు తల్లిదండ్రుల నుంచి ఒక్కో కాపీ చొప్పున వారసత్వంగా వస్తుంది. తల్లిదండ్రుల నుంచి బాగా పనిచేసే జన్యువు కాపీలు లభించిన అదృష్టవంతులు అన్ని రోగాలను ధీటుగా ఎదుర్కొంటారు. అలా బతికి బట్టకట్టిన వారు పిల్లలను కన్నప్పుడు వారిలోని సహాయకారి జన్యు పరివర్తనలు ఆ పిల్లలకు వారసత్వంగా లభించాయి. దీంతో ఆ పరివర్తిత జన్యువులో అకస్మాత్తుగా చాలా విస్తరించినట్టుగా గుర్తించారు. వీరి పరిశోధనలో అది చాలా భారీగా ఉందని తేలింది. 2-3 తరాల్లో 10% మార్పును గమనించడం జరిగింది. ఇప్పటి వరకు మానవాళి చరిత్రలో ప్రకృతి ప్రసాదించిన వరమని చెప్పుకోవచ్చు. Plague బ్యాక్టీరియం ఎర్సినియా పెస్టిస్ ను ఉపయోగించి నిర్వహించిన ఆధునిక ప్రయోగాల్లో ఈ ఫలితాలు నిర్ధారణ అయ్యాయి. సహాయకార జన్యు పరివర్తనలు కలిగి ఉన్న వారి నుంచి సేకరించిన రక్త నమూనాలు ఆ జన్యు పరివర్తనలు లేని రక్త నమూనాల కన్నా ఎక్కువగా ఇన్ఫెక్షన్ ప్రతిఘటించగలిగాయి. అది మానవాళి కళ్ళు తెరిపించింది అంటారు శాస్త్రవేత్తలు. నేటికి మానవాళిలో ప్లేగును తట్టుకునే జన్యు పరివర్తనలు బ్లాక్ డెత్ కాలానికి ముందు కన్నా మరింత ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే సమస్య ఏంటంటే ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ వంటి ఆటో ఇమ్యూన్ జబ్బులకు ఈ జన్యు పరివర్తనలకు సంబంధం ఉంది. అంటే 7 శతాబ్దాల కిందట మీ పూర్వీకులు plague మహమ్మారిని తట్టుకుని బతకడానికి సాయపడిన జన్యు పరివర్తనలు ఇప్పుడు ఆరోగ్యాన్ని దెబ్బతీస్తూ ఉండవచ్చు అని. అలాగే మన DNA వారసత్వంలోని ఇతర చారిత్రక శక్తులు కూడా వాటి ప్రభావం చూపిస్తూ ఉంటాయి. ఆధునిక మానవుల్లో సుమారు 1 నుంచి 4% DNA మన పూర్వీకులు నియాండర్తల్స్ తో సంక్రమించడం వల్ల సంక్రమించింది. ఈ వారసత్వం కోవిడ్ సహా పలు జబ్బులకు మన శరీరం స్పందించే సామర్థ్యం మీద ప్రభావం చూపుతుంది. అంటే గతంలోని ఆ గాయాల గుర్తులు నేడు మనం జబ్బులకు గురవటం మీద ఇప్పటికీ గణనీయంగా ప్రభావం చూపుతున్నాయి. వినడానికి విచిత్రంగా ఉన్నా ఇది నిజం. బ్లాక్ డెత్ కాలం నాటి 40% మనుగడ సానుకూలత మనుషుల్లో ఇప్పటి వరకు అంచనా వేసిన అత్యంత బలమైన ఇమ్యూనిటీకి కారణమంటున్నారు పరిశోధకులు. హెచ్ఐవిని ప్రతిఘటించే జన్యు పరివర్తనలు, పాలాలను జీర్ణం చేసుకోవటానికి దోహదపడే జన్యు పరివర్తనల వల్ల లభించిన ప్రయోజనాలు ఈ బ్లాక్ డెత్ జన్యు పరివర్తన ముందు దిగదుడుపుగా ఉన్నట్లు కనిపిస్తాయి. కానీ కోవిడ్ మహమ్మారి ఈ తరహా జన్యు వారసత్వాన్ని అందించలేదు. పునరుత్పత్తి ద్వారా మన జన్యువులను వారసత్వంగా అందించే సామర్థ్యం పనిచేస్తుంది. ఎందుకంటే పిల్లలను కనే స్థాయి దాటిపోయిన పెద్దవాళ్లను కోవిడ్ ప్రధానంగా బలి తీసుకుంటోంది. కానీ plague వ్యాధి అన్ని వయసుల వారిని అత్యధిక సంఖ్యలో సంహరించడం వల్ల దాని ప్రభావం మానవ జన్యుపటం మీద చెరగని ముద్ర వేయగలిగింది. ఈ తరహా పరిశోధనలు రేపటి కాలంలో భూమిపై రాబోయే అనేక వైరస్ మహమ్మారులను కట్టడి చేయడానికి పనికొస్తాయి. డిఎన్ఏలను అర్థం చేసుకోవటం, వాటిని మార్చే అవకాశం గురించి జరుగుతున్న పరిశోధనలు విజయవంతమైతే రాబోయే రోజుల్లో మనుషులను అత్యంత శక్తివంతులుగా చేయడానికి ఉపకరిస్తుంది. ఆ దిశగానే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పరిశోధనలు జరుగుతున్నాయి. ఎప్పటికప్పుడు వాటి వివరాలు ప్రపంచానికి తెలియచేస్తున్నారు. మానవాళికి అత్యంత ప్రయోజనం కలిగించే ఈ ప్రయోగాలు విజయవంతం కావాలని ఇన్డెప్త్ ఆశిస్తోంది.